Welcome to our channel. July మాసంలో ద్వాదశ రాశుల వారి ఫలితాల్లో కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటుందనే విషయం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. కుంభరాశి వారికి జూలై మాసం ఎంతో అనుకూలమైన ఫలితాలు రాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ మాసంలో కెరీర్ స్థానానికి అధిపతి జూలై మాసంలో ఏడవ ఇంట్లో ఉండబోతూ ఉన్నాడు. అజాగ్రత్త విషయంలో ఈ మీనరాశి వారికి కొంచెం నష్టం కలిగిస్తుంది, కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. జూలై మాసంలో కుంభరాశి వారు వ్యాపారానికి సంబంధించి పెద్దగా రిస్క్ తీసుకోకపోవడమే మంచిది. సహోద్యోగులతో కొనసాగుతూ ఉన్నటువంటి వివాదాలు చర్చల ద్వారా పరిష్కారం కాకపోవచ్చు. విద్యాపరంగా కూడా జూలై మాసం చాలా మంచి ఫలితాలు ఇస్తుంది. మీరు ఏవైతే అనుకున్నారో అవి తిరిగి సంపాదించుకుంటూ ఉంటారు. కళ మరియు సాహిత్యానికి సంబంధించి విద్యను అందిస్తున్న విద్యార్థులు ఈ నెలలో బాగా రాణిస్తారు. విద్యార్థులు ప్రాథమిక విద్య లేదా ఉన్నత విద్యను అభ్యసిస్తున్నటువంటి వారికి అన్ని రకాల సందర్భాల్లో ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి. తోబుట్టులతో సంబంధాలు బలహీనంగా ఉంటాయి. మీరు ఇంట్లో ఉపయోగకరమైన వస్తువులు ఇంటికి తీసుకువస్తారు. జూలై మాసంలో ప్రేమ సంబంధాల గురించి మాట్లాడినట్లయితే మీ అందేవింటి అధిపతి ఆరవింట్లో ఉంటాడని సూచిస్తుంది. అటువంటి పరిస్థితుల్లో ప్రేమల అలంకారాన్ని, కుటుంబ పరంగా ఉన్నటువంటి ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. ఏవైతే అనుకున్నారో అవన్నీ తిరిగి సంపాదించుకోబోతూ ఉన్నారు. మీ లాభం ఇంటికి అధిపతి అయిన బృహస్పతి చాలా మంచి స్థితిలో ఉంటాడు. మీరు పూర్తి చేసిన పని స్థాయి యొక్క సాధారణ ప్రయోజనాలు మీరు పొందుతూ ఉంటారు. ప్రత్యేకించి ఉద్యోగులు కంపెనీ పాలసీల ప్రకారం ఇంక్రిమెంట్ని ఆశిస్తాయి లేదా ఇంక్రిమెంట్ మొదలైన వారికి మార్గం తెరిచే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ రాశి వారికి ఆరోగ్య కోణంగా కూడా అద్భుతంగా ఉంటుంది. జూలై మాసం అద్భుతంగా ఉంటుంది. ఈ యొక్క వ్యక్తులు బాగా ముందడుగు వేస్తారు. ఏదైతే అనుకున్నారో అవన్నీ తిరిగి సంపాదించుకోబోతూ ఉన్నారు. జూలై మాసం కుంభరాశి వారికి అద్భుతంగా ఉంటుంది. చాలా ముఖ్యమైనటువంటి మాసంగా కూడా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. రాశివారు ముఖ్యంగా హనుమాన్ చాలీసాను క్రమం తప్పకుండా పఠిస్తే మంచి ఫలితాలు కలుగుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. నేను మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.